హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచుకున్నారా? నేనైతే మస్తున్నా. ముచ్చట ఏంటంటే ఇదైతే అమ్మమ్మ వాళ్ళ ఊరు. నా చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ ఇక్కడనే ఉన్నాయి. అమ్మమ్మ వాళ్ళ ఊరికనే చదువుకున్న ఆటలు పాటలు అన్నీ ఇక్కడనే. చాలా రోజుల తర్వాత అక్క వాళ్ళు మేమైతే అమ్మమ్మ వాళ్ళ ఊరికైతే వస్తున్నాం ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఈ స్కూల్లోనే నేను చదువుకున్నది. చిన్నప్పుడు చాలా అల్లర్లు, చదువు, సరదా అన్నీ ఇక్కడనే. అసలు ఎంత బాగా అనిపించేదంటే స్కూల్లో ఫ్రెండ్స్ తోటి అసలు చిన్నప్పటి సరదాలే వేరు కదా. ఆ జ్ఞాపకాలు మళ్ళీ తిరిగి రావాలంటే అస్సలు రావు. స్కూల్ అయితే ఇప్పుడు ఎవరు చదువుకుంటలేరు, దూరం దూరం పోయి అంటే సిటీలో ప్రైవేట్ స్కూళ్ళలోనైతే చదువుకుంటారు. స్కూల్ అయితే స్కూల్ వెనక రేగి చెట్టు ఉండేది. ఆ రేగి పండ్ల కోసానికైతే మా ఫ్రెండ్స్ నేను కొట్టుకొని మరిపోయేది. అవి ఆ జ్ఞాపకాలు అయితే మర్చిపోలేను. ఇది మా టీచర్ వాళ్ళ ఇల్లు, అంటే పెళ్ళి అయిపోయిందిలే మా టీచర్ వాళ్ళ ఇల్లు అది. ఈ బొడ్రాయి అంటారు. ఈ బొడ్రాయి కన్నా నేను తొక్కుడు బిళ్ళ ఆడుకునేది.